ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ప్రజా ఉపయోగకరమైన వీడియోలు కనుక మీరు సహకరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మృగి ముద్ర గురించి చెప్పబోతున్నానండి. ఈ ముద్ర గురు ప్రార్థనలో ప్రధానంగా వాడతారు. మృగి అనగా జింక. పూర్వం ప్రతి ఇంటిలో ఎవరైతే జపతపాలు ఆచరించే వారి ప్రతి ఇంటిలో కూడా ఈ జింక చర్మం ఉండేది. జింక చర్మంపై కూర్చొని జపము ధ్యానము చేసేవారు ఒకప్పుడు. అది జింక యొక్క విశిష్టమైన శక్తి. ఆ జింక యొక్క శిరస్సు ముఖమే ఈ మృగి ముద్ర. ఈ మృగి ముద్ర పెట్టుకొని గురువుని ప్రార్థించి చేసే ఏ పని అయినా గురువు అనుగ్రహంతో సఫలీకృతం అవుతుందనేది ఋషుల వాచ. పెద్దలు ఇది శిష్య సాంప్రదాయంలో, భక్తి సాంప్రదాయంలో కొనసాగిస్తూ వస్తున్నారు. ఇటువంటి ఈ ముద్ర యొక్క ఫలితం అనంతమైనది. అనంతమని ఎందుకంటున్నానంటే, గురువు మనకి మరుజన్మనిచ్చేవాడు. తల్లిదండ్రులు ఈ శరీరానికి జన్మనిస్తే గురువు మనకి జ్ఞానాన్ని ఇచ్చి మన నిజ స్వరూపాన్ని తెలియపరిచి మనకి పునర్జన్మనిస్తారు. అటువంటి గురువును ఈ మృగిముద్ర ద్వారా ప్రార్థన చేయడం వలన గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా పరమేశ్వరి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. గురువు విశిష్టత చెబుతారు. అది ఏమిటంటే, త్రిమూర్తులు అలిగిన మన పట్ల, ముగ్గురు అమ్మలు అలిగిన మన పట్ల, పంచభూతములు, నవగ్రహములు, అష్టదిక్పాలకులు, ఇలా ఏ దేవతలు మనపై అలకబూనినా మన తప్పులను, మనం చేసే పొరపాట్ల పట్ల వారు ఆగ్రహం వ్యక్తం చేసినా గురువు అనుగ్రహం ఉన్నంతనే వాళ్ళందరూ కూడా మనకి ప్రసన్నులవుతారనేది గురువు వాచ. కనుక ఈ గురువు యొక్క ప్రార్థన, గురువు ప్రార్థన చేసేటప్పుడు ఈ ముద్రతో ప్రార్థన చేయడం వలన అంతటి ఫలితం లభిస్తుంది. మనిషి అన్నాక అనేక పొరపాట్లు చేస్తూనే ఉంటాడు, తెలిసి కానీ తెలియక కానీ. దానిని దయతో అనుగ్రహించి ఆ పొరపాట్లను క్షమించి తెలిసి చేసిన తప్పులను కూడా క్షమిస్తాడండి శ్రీ గురువు. ఆ గురువు యొక్క అనుగ్రహం కోసం ఈ ముద్ర వేయడం ఆవశ్యకత ఉంది. ఈ ముద్ర మీకు చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఈ ముద్ర పెట్టే ముందు చిన్ముద్ర పెట్టి, చిన్ముద్రని ఇలా ఉంచి మీ చేతులను తొడలపై పెట్టి ఓంకారాన్ని 3 సార్లు దీర్ఘంగా చెప్పండి. ఇలా 3 సార్లు ఓంకారాన్ని చెప్పండి. చెప్పిన తర్వాత చూశారు కదా, ఈ మధ్య వేలు, ఉంగరం వేలు, బొటన వేలుని ఇలా కలపండి. ఈ చూపుడు వేలని ఉంగరం వేలని చూడండి, ఇలా నిటారుగా ఉంచండి. ఇప్పుడు చూసారా, ఇది జింక ముఖంగా కనిపిస్తుంది. దీన్ని మృగి ముద్ర అంటారు. దీన్ని శిరస్సుపై ఇలా పెట్టండి. 2 చిటికిన వేలుని 2 చూపుడు వేలని కలపండి. సహస్రారంపై ఈ బొటన వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు కలిసి ఉన్నదాన్ని సహస్రారంపై పెట్టండి. ఇలా కూర్చొని మీరు గురువుని ప్రార్థన చేయండి. మనకి చిన్నప్పటి నుంచి కూడా గురువు యొక్క ధ్యాన శ్లోకం ఒకటి చెప్తారు. అదే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇంకొకసారి వినండి. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది 2 మార్లు చెప్పండి.
అనంతరం ఓం గుం గురుభ్యో నమః, ఓం గుం గురుభ్యో నమః, ఓం గుం గురుభ్యో నమః. ఇది మీరు 11 సార్లు చెప్పండి. ఈ నామాన్ని చెప్పిన తర్వాత రెండు చేతుల్ని దించి నమస్కారం చేసుకొని మీ యొక్క గురువుని హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి. మీకు ఎవరి అనుగ్రహం కావాలి? దేవతా అనుగ్రహం కోసం గురువుని ప్రార్థించి మీ యొక్క పూజా కార్యక్రమాలు కానివ్వండి లేదా దైనందిన కార్యక్రమాలు కానివ్వండి తప్పక మీరు ఆచరించవచ్చు. ఈ ముద్రను పాటించడం వలన మనకు ఆ భగవంతుని దయ వలన గురు కటాక్షంతో సమస్త కార్యాలు కూడా సఫలీకృతం అవుతాయి. మంత్ర సాధనలో మంత్రసిద్ధి, పూజలో ఆ దేవత యొక్క అనుగ్రహం, మన మనస్సుకు, బుద్ధికి, చిత్తానికి ఏకాగ్రత లభించి మనం ధ్యానం స్థిరంగా కుదురుతుంది. ఈ మృగముద్రను అందరూ కూడా వినియోగించుకొని గురువు అనుగ్రహంతో సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది సత్ఫలితాలను పొందాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.